పేరు యేసుబాబు అండి, అమలాపురం traffic సార్జెంట్ మాట్లాడుతున్నాను. మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఆదేశాల మేరకు మా సిఐ గారు మాకు ఇలా రోడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చూపించమని చెప్పారు. దానిలో భాగంగా మేము ఈరోజు edarapalli దగ్గర road awareness, traffic awareness program conduct చేయడం జరిగింది. చాలా మంది యువకులు, పెద్దలు అందరూ కూడా హెల్మెట్ లేకుండా ఈ మధ్యకాలంలో మనకి రోడ్ల మీద ఎక్కువగా తిరుగుతూ మొదలుపెట్టారు. అలాగే సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా చేస్తారు. ఇవన్నీ కొద్దిగా మనం ఎడ్యుకేట్ చేసి తగ్గించే విధంగా మా సారు మమ్మల్ని మోటివేట్ చేయమన్నారు, ఎడ్యుకేట్ చేయమన్నారు అందరినీ. అదేవిధంగా మేము కూడా వాళ్ళని ఒక సెంటర్కి వచ్చి రోజుకొక చోట ఒక్కొక్క బ్రిడ్జ్ దగ్గర ఒక్కొక్క సెంటర్కి వచ్చి ఇలా కొంతమందిని ఆపి మేము ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. టౌన్లో అందరూ కూడా హెల్మెట్ యథావిధిగా వాడి మాకు సహకరిస్తారని, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకుండా మాకు సహకరిస్తారని మేము అందరినీ కోరుకోవడం జరిగింది. Okay, thank you.